Welcome మన తెలుగు యూఎస్ఓ ఛానల్కి. మా పిల్లల అపార్ట్మెంట్కు మధ్యలో మాకు ఇట్లా ప్లే ఏరియా ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఆడుకుంటున్నారండి బాస్కెట్ బాల్ హుప్స్లలో. వీళ్ళు బాస్కెట్ బాల్ గేమ్కి వెళ్తున్నారు. సో ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటే అందులో మాకు స్ప్రింగ్ అండి. స్ప్రింగ్ అంటే మనకి ఇండియాలో అప్పుడే ఎండాకాలం స్టార్ట్ అయిపోయి ఎండలు విపరీతంగా ఉంటాయి కదా. మాకు ఇంకా ఎండలు అంటే వస్తున్నాయి కానీ ఒకరోజు ఎండగా ఉంటుంది, ఒకరోజు వర్షం పడుతుంది. ఈ టైంలో మాకు ఎక్కువ వర్షాలే పడతాయండి. ఈ ఏప్రిల్, మార్చి, ఏప్రిల్, మేలో బాగా వర్షాలు ఉంటాయి. ఎండాకాలం అంటే జూన్ నుంచి స్టార్ట్ అయిపోతుంది. అందుకని పిల్లలు వెదర్ బాగున్నప్పుడల్లా వచ్చి ఆడుకుంటుంటారు. ఆడుకొని ఇంటికి వెళ్ళేటప్పుడు ఆడుతూనే పోతున్నారు వీళ్ళు. ఇప్పుడు మేము ఫార్మర్స్ మార్కెట్కి వెళ్ళాలని పిలిస్తే అందుకని వస్తున్నారు. ఫార్మర్స్ మార్కెట్ అంటే అమెరికాలో మనకి ఇండియాలో రైతు బజార్ మాదిరండి. ఇండియాలో మనకి ఎక్కడ రైతు బజార్స్ ఉంటాయి కదా, ఇక్కడైతే ఎండాకాలం పెడతారు. కానీ ఇక్కడ ఒక స్టోరే ఉందంటే ఫార్మర్స్ మార్కెట్ అని, అందుకని స్టోర్కి వచ్చాను. మాకు ఇక్కడ జూన్ నుంచి ఫార్మర్స్ మార్కెట్ అనేది బయట పెడుతుంటారండి రోడ్ల మీద. అందుకు ఒక ప్లేస్ ఉంటుంది, మార్కెట్ ప్లేస్, అక్కడ పెడుతుంటారు. కానీ ఇక్కడ స్టోర్ ఉంది, చాలా బాగుందంటే వచ్చాను. కానీ నిజంగా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. రకరకాల యాపిల్స్ ఉన్నాయి. అందులోనూ యాపిల్ రకాన్ని బట్టి నైంటీ నైన్ సెంట్స్ ఎల్బీ అంటే కేజీ ఇట్లా పెడుతూ వచ్చారు వీళ్ళు. మన గ్రీన్ యాపిల్స్, రెడ్ యాపిల్స్ అందులో రకాలు అన్నీ ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించింది. ఇక్కడ చైనీస్ వంకాయలు అంటే వీటిని చైనీస్ వంకాయలు అంటాం మేము అమెరికాలో. ఇవి సాంబార్కి అందుకు బాగుంటాయని ఒకటి తీసుకున్నా సరిపోతుంది మనకి. అంతేకాకుండా మన సొరకాయలు కూడా ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, ఇంకా మన కీరకాయలు, ఇవన్నీ రీజనబుల్ ప్రైస్లో చాలా తక్కువ పెట్టారు మిగతా స్టోర్స్తో పోలిస్తే. క్యాలీఫ్లవర్ కూడా తక్కువగా పెట్టారండి, అందుకని ఒక క్యాలీఫ్లవర్ తీసేసుకుంటున్నా. క్యారెట్లు అందుకు మనకి విడిగా చూసి తీసుకోవచ్చు, మనకి ప్యాకెట్లో తీసుకోవాల్సిన లేదు. ఇక్కడ స్వీట్ పొటాటోస్ ఉన్నాయి, పొటాటోస్ ఉన్నాయి. గుమ్మడికాయలు అయితే కట్ చేసి చిన్న పీసెస్ అమ్ముతున్నారు, హోల్ అయిపోదు కదా అందుకని. పిల్లలకి ఇట్లా స్నాక్స్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. All is reasonable prices. మామూలు మన స్టోర్స్కి వెళ్తే బయట కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. మార్కెట్లో ఫార్మర్స్ మార్కెట్ అంటే తక్కువే ఉంటాయి. నిజంగా ఫార్మర్స్ మార్కెట్ మాదిరే చాలా మటుకు రీజనబుల్ ప్రైజెస్ తక్కువలోనే పెట్టారు. ఇట్లా నిమ్మకాయలండి, దానిమ్మ అయితే బయట ఐదు డాలర్లు ఉంది, ఇడేమో డాలర్ సిక్స్టీ నైన్ సెంట్స్ ఉంది ఈచ్. ఐదు డాలర్లకి డాలర్ సిక్స్టీ నైన్ సెంట్స్కి తక్కువే కదండి. ఇవి వచ్చి మన కమలా పండ్లు అంటాం కదా, అవి ఐదు తీసుకుంటే ఒక డాలర్ అంట. ఇవి ఆరెంజెస్, ఇవి కూడా తక్కువే పెట్టాడు. మష్రూమ్స్ తక్కువే ఉన్నాయి, బటన్ మష్రూమ్స్ చాలా చిన్న చిన్న సైజ్ బటన్ మష్రూమ్స్ ఇవి, ఇవి తక్కువైనా. ఈ సిద్ధవటం దోసకాయలు అంటాం మనము, ఈ దోసకాయలు కూడా తక్కువ పెట్టే. ఇట్లా మనకి వాటర్ మిలన్ ఇట్లా కట్ చేసి స్మాల్ అమ్ముతారండి. ఇక సింగిల్ సింగిల్స్ ఉంటారు కదా, వాళ్ళకి అయిపోవు పెద్దవి తీసుకెళ్తే, అందుకని ఇట్లా తీసుకునేదానికి ఇష్టపడతారు. ఇవంతా గ్రీనరీ చాలా బాగుంది కదా, మొత్తం వెజిటేబుల్స్ అండి అవన్నీ. మన పాలకూర కాంచి కొత్తిమీర, మెంతాకు, పుదీనా ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఇట్లా విడిగా తీసుకోవచ్చు మనం కావాలనుకుంటే. క్యారెట్ అందుకు క్యారెట్ బంచెస్ కూడా కట్టారు, ప్యాకెట్లలో పెట్టారు. క్యారెట్ కొంచెం లీవ్స్ ఉంటాయి, అవి కూడా అట్లా అమ్ముతున్నారండి.
చాలా మంచి స్టోర్ అనిపించింది. మామూలు ఫార్మర్స్ మార్కెట్ అంటే ఏ ఇక్కడ ఇదే లోకల్ స్టోర్లే మామూలుగా పెట్టుకుని అనుకున్నా, కానీ లోపలికి వస్తే నిజంగానే ఫార్మర్స్ మార్కెట్లో ఎంత తక్కువ ఉంటే అట్లే పెట్టి ఇక్కడ ఎగ్స్, పాలు కూడా అమ్ముతున్నారు. అట్లే ఇక్కడ క్రీము, చీజు ఇవన్నీ అమ్ముతున్నారు. డ్రై ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన తెలుగు యూఎస్ వరల్డ్ ఛానల్.